అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 79వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని, అవును వీరా, నిన్ను వదిలి క్షణం కూడా ఉండటం లేదు, భారంగా అనిపిస్తుంది. ఈ వారం రోజులు ఎలా గడిచిపోతాయో ఏంటో అని ఆందోళనగా అంటుంది మనస్విని. వీర్, ఎందుకమ్ము బాధపడతావు? ఇప్పుడంటే నువ్వు ఒక ఇంట్లో నేను ఒక ఇంట్లో ఉంటాము. కానీ రేపు నుండి మన పెళ్లి జరిగే వరకు ఒకే ఎస్టేట్లో ఉంటాం కదా, ఆ తర్వాత నువ్వు నేను ఎప్పటికీ కలిసే ఉంటాము అని అంటాడు వీర్. మనస్విని అలిగి, నీకు అలాగే అనిపిస్తుంది వీరా, కానీ నీకు దూరంగా ఉండటం ఎంత కష్టమో నా మనసుకు తెలుసు అని అంటుంది అమ్ము. వీర్ నవ్వుతూ, అందుకే కదా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నేను వచ్చేసాను అని అంటూ మనస్వినికి దూరంగా జరిపి, చాలా రాత్రి అయింది కదా, ఏం చేస్తున్నావు అమ్ము నిద్రపోకుండా? నీకు ఇప్పుడిప్పుడే కదా హెల్త్ కొద్దిగా క్యూర్ అయ్యేది అని అడుగుతాడు వీర కాస్త సీరియస్గా. మనస్విని, ఏం లేదు వీరా, నేను రెస్ట్ తీసుకుంటూనే ఉన్నాను, ఇప్పటి వరకు నిద్రపోతున్నాను, ఏదో సౌండ్ వినిపించి మెలకు వచ్చింది అని అబద్ధం చెప్తుంది. వీర్, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అమ్ము, నిజం చెప్పు, నువ్వు ఇప్పటి వరకు డ్యాన్స్ చేసావు కదా, నేను లేకున్నా ఉన్నట్టు ఊహించుకుంటూ నా ఫోటో పట్టుకొని చాలా రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తున్నావు, ఇప్పుడు నేనే నీ ముందుకు వస్తే నాతో అబద్ధం చెప్తున్నావు అని అంటాడు వీర్. మనస్విని ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటి వీరా, నేను డ్యాన్స్ చేస్తున్నానని నీకెలా తెలిసిపోయింది? అయినా నువ్వు లండన్ నుండి వచ్చినప్పటి నుండి నేను నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను, నా ప్రతి విషయం నీకు తెలిసిపోతుంది. అలా ఎలా తెలిసిపోతుంది? నువ్వేమైనా అంతర్యామివా, లేక భూత వైద్యుడివా, ఏదైనా మాయ మంత్రము చేశావా, నీ దగ్గర ఏమైనా శక్తులు ఉన్నాయా, మాంత్రికుడివా అని అమాయకంగా అడుగుతుంది మనస్విని. వీరు అమ్ము ముక్కు పట్టుకొని లాగుతూ, నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను, కానీ ఈ విషయం ఇంకా నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వు నేను చెప్పింది విన్నాక నువ్వు బాధపడకూడదు, నువ్వు కోపం తెచ్చుకోకూడదు, కోపం వచ్చినా కూడా నన్ను తిట్టు, కానీ నన్ను క్షమించాలి, సీరియస్ అవ్వకూడదు, నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు, అలా అయితేనే చెప్తాను అని అంటాడు వీర్. మనస్విని కొంచెం ముఖం సీరియస్గా పెట్టి, ఏం మాట్లాడుతున్నావు వీరా, నేనెందుకు కోపం తెచ్చుకుంటాను? అయినా నేను కోపం తెచ్చుకునే పని నువ్వెందుకు చేస్తావు? నేను నిన్ను క్షమించడం ఏంటి వీరా, నా ప్రాణం పోయినా నీ మీద నాకు కోపం రాదు అని అంటుంది మనస్విని. మనస్విని మాటలకు వీర్ కొంచెం ధైర్యం తెచ్చుకొని, నువ్వు ఈ విషయం ఇంకా తెలుసుకోలేకపోయావు అంటేనే తెలుస్తుంది, నేను ఇలా చేస్తానని కలలో కూడా నువ్వు అనుకోవు అని నా మీద నీకు చాలా నమ్మకం ఉంది అని అంటూ, అది అమ్ము, నేను లండన్ నుండి వచ్చిన ఫస్ట్ డేనే నిన్ను యాక్సిడెంట్ అయినప్పుడు చూసి నా ప్రాణం విలవిలలాడిపోయింది. నీ తలకి దెబ్బ తగిలిందని నిన్ను చూడక ఉండలేక దొంగచాటుగా నీ రూమ్లోకి వచ్చాను. ఆ రాత్రంతా నీతోనే ఉన్నాను అమ్ము. నువ్వు స్లీపింగ్ పిల్స్ వేసుకొని నిద్రపోతున్నావు. సెకండ్ డే కూడా నిన్ను చూడాలని మళ్ళీ దొంగచాటుగా మీ ఇంటికి ఈ రూమ్లోకి వచ్చాను. మళ్ళీ నీకెలాంటి ప్రమాదం ఉండకూడదు అని. ఇలా నిన్ను చూడటానికి ప్రతిరోజు వస్తే నీకు తెలిసిపోతుంది కదా, అందుకే నీకు తెలియకుండా ఉండాలని అని అంటూ ఆగిపోతాడు వీర్. మనసుని చాలా ఆత్రంగా ఏమైంది వీరా చెప్పు, ఇంతదాకా చెప్పి ఎందుకు ఆగిపోయావు అని అడుగుతుంది. వీర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ మనస్సుని రూమ్లో ఉన్న వాల్ క్లాక్ మిడిల్లో తాను పెట్టిన చాలా చిన్న సీసీటీవీ కెమెరాను చూపిస్తాడు మనస్వినికి. అది చూడగానే మనస్విని తల తిరిగిపోతూ ఉంటుంది. ఏంటి వీరా, రోజు నన్ను చూడటానికి నా రూమ్లో నాకు తెలియకుండా సీసీటీవీ కెమెరాను పెట్టావా అని అడుగుతుంది మనస్విని. వీర తప్పు చేసిన వాడిలా తల కిందకు దించుకొని I'm sorry Ammu, I'm really sorry. నేను చేస్తుంది తప్పని తెలుసు కానీ తప్పలేదు. నిన్ను ప్రతి క్షణం చూడాలంటే ఏం చేయాలి చెప్పు అని చిన్నపిల్లాడిలా ముఖం పెట్టుకొని అంటాడు వీర్. మనసుని సీరియస్గా వీరాని చూస్తూ అంటే నువ్వు రోజు నన్ను చూస్తూ ఉన్నావు. ఒక అమ్మాయిని తన రూమ్లో తనకి నచ్చినట్లుగా ఉంటుంది. తన ప్రైవసీని ఇలా చూడటం ఎంతవరకు కరెక్ట్? నిజం చెప్పు వీరా. అంటే నువ్వు నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నప్పుడు కూడా చూస్తున్నావా అని అడుగుతుంది మనస్విని. వీర్ మాత్రం ప్లీజ్ అమ్ము, నువ్వు ఫీల్ అయ్యేలా నేనేమీ చూడలేదు. నా గురించి నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా? నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నేను అస్సలు చూడలేదు. నీ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను అని అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనసుని గట్టిగా నవ్వుతూ దీనికైనా ఇంత బిల్డప్ ఇచ్చావు వీరా, నేను ఇంకా ఏదో చెప్తావేమో అనుకున్నాను. నేనెందుకు సీరియస్ అవుతాను? నాకు పూర్తి నమ్మకం ఉంది వీరా నీ మీద. నువ్వు అలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఒక అమ్మాయిని ఎట్టి పరిస్థితిలో చూడవు. అది నీ అమ్ము అయినా సరే. నా వీరా గురించి నాకు తెలీదా? ఊరికి నిన్ను ఆట పట్టిద్దామని అలా అన్నాను. నేనే నీకు స్వయంగా దగ్గర అవ్వాలని చూసినా కూడా నా మనసు అందుకు సిద్ధంగా లేదని నా మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నావు. అలాంటిది నువ్వు ఏదో ఉద్దేశంతో నన్ను తప్పుగా చూడాలనుకుంటున్నావని ఎలా అనుకుంటాను? అలా అనుకుంటే నా ప్రేమని నేనే అవమానించుకున్న దాన్ని అవుతాను. నా వీర ఎప్పుడూ తప్పు చేయడు. నువ్వు అలా తప్పు చేసిన వాడిలా తలదించుకోవటం నేను చూడకూడదు. నువ్వు తప్పు చేసినా సరే కానీ నువ్వు ఎప్పుడు నాకు సారీ చెప్పకూడదు అని అంటుంది మనస్విని. మనస్విని మాటలకు తన నమ్మకానికి వీరాకి తన గుండెల్లో ఎంత పెద్ద భారం దిగిపోయినట్లుగా అనిపించి thank you అమ్ము, నువ్వు ఫీల్ అవుతావని కావచ్చు కానీ చాలా టెన్షన్ పడిపోయాను. ఈ విషయం ఎప్పుడూ నీతో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని అంటాడు వీర్. ఇదంతా సరే వీరా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు ఇంత రాత్రి? ఈ విషయం చెప్పడానికే వచ్చావా? అయినా దొంగచాటుగా ఎందుకు వస్తున్నావు? ఈ ఇంటికి కాబోయే అల్లుడివి కదా, ఇలా దొంగతనంగా రావాల్సిన అవసరం నీకేం వచ్చింది? అంకుల్కి తెలిస్తే చాలా ఫీల్ అవుతారు కదా, తన కొడుకు the great business magnate Viransh Chakravarthy ఇలా దొంగతనంగా రాత్రిపూట ఇల్లు తిరుగుతున్నాడని, బాల్కనీ నుండి దొంగచాటుగా వస్తున్నాడని దొంగ అనుకొని ఎవరైనా బడిత పూజ చేస్తే నాకెంత బాధ అని నవ్వుతూ అంటుంది మనస్విని. వీర్ ఏం చేయాలి మరి, నీ ప్రేమలో పడితే ఇలాంటి పాటలు తప్పవు కదా. ఎంత ఇంటికి కాబోయే అల్లుడైనా అర్ధరాత్రి రాకూడదు కదా. అందుకే ఎవరిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇలా దొంగచాటుగా వచ్చాను అని అంటాడు వీర్. మనస్విని నవ్వుతూ సరే, అంత కష్టపడి రావాల్సిన అవసరం ఏమొచ్చింది నా వీరాకి అని అడుగుతుంది. మన వీర రొమాంటిక్గా మూడ్లోకి వెళ్ళిపోయి గాలికి ఎగురుతున్న మనస్విని వెంట్రుకలను సరిచేస్తూ నీకు తెలీదా అమ్ము నేనెందుకు వచ్చాను అని హస్కీ వాయిస్తో చురకత్తులు లాంటి చూపులను విసురుతూ అంటాడు. మనస్విని వీర చూపులకు తడబడుతూ నువ్వెందుకు వచ్చావో నాకెలా తెలుస్తుంది వీరా అని తెలియనట్లుగా అంటుంది. వీర్ మాత్రం అమ్ముని ఇంటెన్షన్ లుక్స్తో చూస్తూ నా అమ్ము చాలా తెలివైందనుకున్నాను, కానీ ఏమీ తెలీదు. రొమాంటిక్ సబ్జెక్టులో కనీసం ఏబీసీలు కూడా రావటం లేదు. పెళ్లి తర్వాత ఈ సబ్జెక్టులలో ఎలా పాస్ అవుతుంది? The great విరాన్స్ చక్రవర్తి భార్య రొమాంటిక్ సబ్జెక్టులో ఫెయిల్ అయితే ఎంత అప్రతిష్ట, ఛ ఎన్ని కష్టాలు వీరా నీకు అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని బుంగమూతి పెట్టుకొని అంత కష్టమైతే వెళ్ళిపో వీరా ఇక్కడ నుండి అని అంటుంది. వీర్ మనస్విని నుదుటి భాగం నుండి తన చూపుడు వేలుతో ముక్కుపై నుండి పెదాల వైపుగా రాస్తూ నా అమ్ముకి అలగటం కూడా తెలుసా? అలిగితే ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా? నీ పెదాలను చెర్రీ ఫ్రూట్స్ లాగా కొరకాలనిపిస్తుంది అని అంటూ మనస్విని పెదాలను తడుముతూ నీకు అర్థం కావట్లేదమ్ము, నాకు నీతో కష్టమే కానీ ఇదంతా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు నీకు అన్ని సబ్జెక్టులో ఏవైనా డౌట్స్ ఉంటే ఇట్టే క్లియర్ చేసేవాడిని కదా. ఇప్పుడు కూడా ఎంత కష్టమైనా సరే, ఓవర్ టైం చేసైనా సరే, నిద్రపోకపోయినా సరే నా సాయశక్తుల కష్టపడి మరీ నీకు రొమాంటిక్ సబ్జెక్ట్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్పెషల్ క్లాసులు కూడా తీసుకుంటాను. నా క్లాస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అసలు లీనియన్స్ కూడా ఇవ్వను. ఒకసారి నేను టాపిక్ చెప్పటం మొదలు పెడితే ఎవ్వరు ఆపమన్నా ఆగను. వాళ్ళకి ఆ టాపిక్స్ ఇచ్చేయాల్సిందే. నువ్వు రొమాంటిక్ సబ్జెక్ట్లో పాస్ అవ్వటమే కాదు, డిస్టింక్షన్లో తెప్పిస్తాను. కాబట్టి ఇప్పుడే బాగా రెస్ట్ తీసుకో. పెళ్లి తర్వాత అసలు రెస్ట్ ఇవ్వను. బీ ప్రిపేర్డ్ it అంటూ వీర్ తన చూపుడు వేలును మనస్విని పెదాలపై నుండి మనస్విని శంఖం లాంటి మెడ మీదుగా పోనిస్తూ ఉంటాడు. మనస్విని సిగ్గుపడుతూ అంతలోనే కంగారు పడుతూ ఏం చేస్తున్నావు వీరా, ప్లీజ్ నాకేదోలా అనిపిస్తుంది అని అంటూ వీరా చూపుడు వేలును పట్టుకుంటుంది. వీర్ మాత్రం ఏం చేస్తున్నావంటే ఏం చెప్పాలమ్ము, ఏదేదో చేయాలనుంది కానీ ఏమీ చేయనివ్వలేకపోతున్నాను. నువ్వు నన్నేమీ చేయనివ్వడం లేదు కదా. ఇలా నీకు ఏదేదో అనిపించటం మన క్లాస్ మొదలు పెట్టడానికి బేసిక్ అని అంటూ తెగ ఫీల్ అయిపోతూ తనలో పెరిగిన తమకాన్ని తగ్గించుకుంటూ బెడ్పై అలాగే వెల్లికిలా పడుకుంటాడు వీర్. మనస్విని ఏంటి వీరా ఇలా పడుకున్నావు, వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగోదు, అందరూ మనల్ని ఆట పట్టిస్తారు అని అంటుంది.
వీర్ మొండిగా నేను వచ్చిన పని కానిదే ఎక్కడికి వెళ్ళను. నీకు తెలుసు కదా నా గురించి. ఈ వీర్ ఏదైనా అనుకోని పని మొదలు పెడితే ఆ పని పూర్తి కావాలి అని అంటాడు. మనస్విని నువ్వు వచ్చింది సీసీటీవీ ఫుటేజ్ గురించి నాకు చెప్పటానికే కదా అని అడుగుతుంది. వీర్ అది కూడా ఒక కారణమే, కానీ పూర్తి కారణం అది కాదు అని అంటాడు. మరి ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతుంది మనస్విని. వీర్ అమ్ముని తన గుండెల మీదకి లాక్కొని, అమ్ము నాకు ఒక డౌట్ వచ్చింది, అది క్లియర్ చేసుకోవటానికి వచ్చాను. ఎవరైనా ప్రేమించుకుంటే ముందుగా వాళ్ళ ప్రేమ విషయం ప్రేమించిన వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తారు. ఆ తర్వాత ఒకరిని ఒకరు వాళ్ళ ఫీలింగ్స్ షేర్ చేసుకొని ప్రపోజ్ చేసుకొని తర్వాత పెళ్లిపీటల మీద వరకు తీసుకువెళ్తారు. కానీ అసలు మన విషయంలో అలాంటివి ఏవైనా జరిగాయా? ఒకటి కూడా జరగలేదు. అసలు నేను నీకు కానీ నువ్వు నాకు కానీ మనం ప్రేమించుకుంటున్న విషయాన్ని చెప్పుకున్నామా? మనంతట మనమే తెలుసుకున్నాము. కానీ అఫ్కోర్స్ ఇప్పుడు మనది టీనేజ్ కాదనుకో, అయినా కూడా కనీసం ప్రపోజ్ అయితే చేసుకోవాలి కదా. అందుకే ఇక్కడికి వచ్చాను. ముందుగా లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అందుకే ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చేయాలి నాకు అని అంటాడు వీర్. మనస్విని ఇదేంటి వీర చిన్న పిల్లాడిలా, నీకు తెలుసు కదా నాకు నువ్వంటే ప్రాణమని, ఇంకా నేను నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేయటమేంటి అని అడుగుతుంది. వీర్ ప్లీజ్ అమ్ము, ఒక్కసారి ట్రై చేయొచ్చు కదా, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను అని అంటాడు. మనస్విని నా ప్రేమను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేనిది అని అనుకుంటున్నావు కదా, సరే నీకోసం ట్రై చేస్తాను వీర, కానీ నేను చెప్పే మాటలు నా ప్రేమను తెలపటానికి సరిపోతుందో లేదో నాకు తెలీదు అని అంటూ వీర చేయి తీసుకుని తన గుండెల మీద పెట్టుకుంది మనస్విని. ఈ గుండె ఒక్కసారి కొట్టుకునే సమయంలో కొన్ని వేల సార్లు నా మనసు నా వీరాని తలుచుకుంటుంది. నీకు నా చివరి క్షణం వరకు ఒక భార్యగా, ఒక స్నేహితురాలుగా, ఒక తోడుగా, నిన్ను ప్రేమించిన అమ్ముగా ఎంత ప్రేమను నీకు ఇస్తానంటే అని అంటూ.